ఓటమి పాలైనటువంటి BRS పార్టీ కాంగ్రెస్ గెలుపు సంబరాల్లో మునిగిపోయిందంటే ఈ ఓటమి నైతికంగా వచ్చిందా అంటే ఏం చెప్తారు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎప్పుడైనా గెలుపు గెలిపే అండి. BRS పార్టీ ఓడిపోయినా మీరు ఎట్లా అంటారు? BRS పార్టీ గెలిచింది BRS పార్టీ. కాంగ్రెస్
అధికారికంగా గెలిచింది అంటే కాంగ్రెస్ పార్టీ కదా.
అధికారిగా గెలిచింది కాంగ్రెస్ పార్టీ ప్రజలు గుర్తించాలి కదా. మొన్న నుంచి కోత కొడుస్తూ ఉన్నది, డబ్బు ప్రభావం పెట్టి, మందు ప్రభావం పెట్టి, కుక్కర్లు, కుట్టు మిషన్లు, ఓటుకు 5,000 రూపాయలు, దొంగ నోట్లు కుప్పలు కుప్పలుగా ఓట్లు, ఓటర్ ఐడి కార్డు, ముమ్మదే ఫంక్షన్ హాల్లో 10,000 మందిని తీసుకొచ్చి ఏరియాలో తీసుకొచ్చి అలా కూర్చునేటి వాళ్ళు ఓట్లు వేయడం, ఇది నైతిక విజయమా? ప్రజలు ఒప్పుకుంటారు దాన్ని? నైతిక విజయం అంటే బీఆర్ఎస్ పార్టీది, బీఆర్ఎస్ పార్టీ విజయం. నైతికంగా BRS పార్టీ విజయం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. ఇది ఎవరైనా కవరైనా అందరూ చెప్తారు. కండ బలంతో డబ్బు బలంతో గెలిచిందంటే వాళ్ళకు అజ్ఞాతకు వదిలేస్తున్నారు. ప్రజలు స్వచ్ఛంగా BRS పార్టీ పట్టం కట్టని ఆలోచన విధానంతో ఉన్నప్పటికైనా కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకాలకి, మాయ మాటలకు, దొంగ మాటలకి, డబ్బు ప్రజల పైసా వృధా చేసి ఈరోజు ప్రజలకు పంచి ప్రజల మాయమాటలు చెప్పేసి ఓట్లు వేసుకుంటే అవి నైతిక విజయం అని మీరైతే అనుకుంటారు, ప్రజలు అనుకోరు.
అయితే 5-6 రౌండ్లు పూర్తి కాకముందే మొత్తం పూర్తి అధికారికంగా ప్రకటన వెలువడక ముందే గాంధీ భవన్లో సంబరాలు చేసుకున్నట్టు కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏంటి, వీళ్ళకి ముందే తెలుసా విజయం వాళ్ళకు వరిస్తుందని?
100కి 100% వాళ్ళు ఒక ప్లాన్ తోటి తయారయ్యారు కదా. ప్లానింగ్తో ఓట్లు వేసారు వాళ్ళు, ప్లానింగ్ తోటే విజయం అని చెప్పుకొని తిరుగుతూ ఉండు, ప్లానింగ్ తోటే వాళ్ళు ఓట్లు పంచుకోరు, ప్లానింగ్ తోటి డబ్బు పంచారు. ఏ రకంగా వాళ్ళు ఎప్పుడైతే ఓడిపోతామో సర్వేలు ప్రకటించి చెప్పాయో 9వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది, వాళ్ళ గంట స్టార్ట్ అయింది. దొంగ ఓట్లు ఎట్లా వేపియాలి, ఎవరిని తెచ్చే. ఉదాహరణకి బోరబండలో రైమలా చూడండి, డైరెక్ట్ పట్టుకున్నాను ఓట్లు, అలా ముఖం తెలియదు, అలా మూతి తెలియదు, అడ్రస్కున్న ముఖం షాట్ అయితే లేదు, షాట్కున్న ముఖం అడ్రస్ కూడా అయితే లేదు, ఫోటో కూడా సరిగా లేదు. అట్లా కొన్ని వేల ఓట్లు వేపించేసి రోజు విజయం సాధమంటే ప్రజలు నవ్వుతున్నారండి. ప్రజలు బాధపడుతున్నారు, జూబ్లీహిల్స్లో చాలామంది బాధపడుతున్నారు. అయ్యో ఇట్లెట్లా అయింది, మేము వేసిన ఓటు కరెక్ట్ బీఆర్ఎస్కి వేసినాం కానీ వీళ్ళెట్లా గెలిచారు, నైతికంగా మేము గెలవాలి వాళ్ళు ఎట్లా గెలిచారు, అందరికి తెలిసిపోయింది దొంగ ఓట్లు వేపించుకొని గెలిచారని చెప్పి. ఈ నైతిక గెలుపు కాదండి. ప్రజలు స్వచ్ఛంగా కేసీఆర్ ఎవరు ఉన్నారు, వాళ్ళు చేసిన ఫలాలు ఏవి అందలేవు, వాళ్ళు బాధతో ఉన్నారు. ఆ బాధలో వీళ్ళు ఓట్లు ఎట్లా వేస్తారండి? కానీ డబ్బు దొంగ ఓట్లతోటి వీళ్ళు గెలిచారండి. స్వయంగా ఇప్పుడు మాగంటి సునీతమ్మకు వచ్చిన ఓట్లు స్వయంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఓటర్సు, కదరగట్టిన తెలంగాణ వాదులు, ఏ సంక్షేమ ఫలాలు అందలేవు, ఆ ఫలాలు అందని వాళ్ళు మొత్తం బీఆర్ఎస్ పార్టీకి ఓటు చేసిన వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటు చేసిన వాళ్ళు దొంగ ఓట్లు.
అయితే ఒక విషయం చెప్పండి, maganti gopinath 3 సార్లు ఎమ్మెల్యే అయినా కూడా ఈ నాలుగోసారి మాత్రం ప్రజలు ఎందుకు ఇలా మారిర్రు అని అంటే ఏం చెప్తారు?
మారి మారలేరు, వీళ్ళు మార్పిచ్చారు డబ్బు బలం బట్టి, స్లమ్ ఏరియా డబ్బులు బట్టి డబ్బుతో కొన్నారండి ఓటుని. ఒక ఓటుకు 5,000 10,000 ఇస్తారండి.
ఇచ్చిరా?
ఇచ్చారు బిర్యానీ పొట్లాల.
మరి అట్లా డబ్బులు పంచుతుంటే ఈసీ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది?
గవర్నమెంటు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ఉందో తెలుస్తలేదండి. ఈసీ కాడికి వెళ్ళి, ఎలక్షన్ కమిషన్ కాడికి వెళ్ళి, డీజీపీ కానీ ఐజీ కాడికి వెళ్ళి మొత్తం కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా ఉండి పోలీసు వాళ్ళు పక్కన ఉండి పూత డబ్బులు తీసుకుపోతే ఏం సైలెంట్గా ఉన్నారండి? ఇది కదా ఇక ప్రజాపాలన. పోలీసు వాళ్ళు పక్కన ఉండి డబ్బులు వంచుతూ ఉంటే కాంగ్రెస్ నాయకులు పట్టేస్తే సుడుసునడగా యాక్టింగ్ చేసి వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టిస్తున్నారంటే ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ఉందా లేదా, కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా, దౌర్జన్యాలకు పాల్పడుతూ ఉంటే చెప్తే కూడా పట్టించుకుని కాంగ్రెస్ పార్టీ డిపార్ట్మెంట్ కూడా సహకరించలేదండి. ఈసీ కాడికి వెళ్ళి కానీ ఎలక్షన్ కమిషన్ కాడికి వెళ్ళి ఎంతవరకు సాధ్యమండి ఇది? ఇది ప్రజా పరిపాలన అంటారా? కరెక్టా ఇది? డబ్బు బలంతో మిష్టరాజ్యం చేసి ఈరోజు ప్రజల్ని డైవర్ట్ చేసి ఓటు దొంగ ఓటు వేసుకొని మేము గెలిచినామంటే ఇక్కడ గెలుపండి ఇది?
ఒక మాట చెప్పండి, BRS పార్టీ ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు ప్రజల్లో ఆదరణ పెరుగుతుందా తగ్గుతుందా అంటే ఏమంటారు?
100కి 100 రూపాయలు ప్రజల ఆధారం పెరుగుతుంది, తగ్గదు. 100కి 100% చెప్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీకి ఆధారం ఎప్పుడు కూడా తగ్గదు, ఇంకా పెరుగుతుంది. ఇంకా కక్ష సాధించుకుంటే కక్ష పెరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి కక్ష సాధన ఏ రకంగా కూడా తీసుకోవాలని కప్ప ఇంకా పెరుగుతుంది. ఇంకా కార్యకర్తలు పెరుగుతారు, ఇంకా రుచితో పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకు ఈ సందర్భంగా ఏం చెప్తారు మీరు?
రాబోయే ఎలక్షన్లో స్థానిక సంస్థ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ మన పార్టీ వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది. అధైర్యపడకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గం మనం ఎప్పటికీ మన గెలుపు మనదే, గెలుపు మన గెలుపు మన ఈ గెలుపు మనదే, ఏం అధైర్యపడకండి. రేపు రాబోయే రాష్ట్రం మనదే, రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆరే. 100కి 100% 100 సీట్లు కొడతా ఉన్నాం. డైరెక్ట్గా మీరు ఏం ఆధారపడకూడదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం మళ్ళీ రేపే ప్రభుత్వం మనదే. ఈ 2 సంవత్సరాలు మనం ఓపిక పడితే గత 2027 సంవత్సరం మన ప్రభుత్వం వస్తుంది. ఎలాంటి అదాన్ని ఏం చింతించలేదు. ఇంకా గట్టిగా పనిచేస్తాం, కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తాం. మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థికి ఎవరైనా టికెట్ ఇస్తే మన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జెండా ఏరియానికి మనం ప్రయత్నం చేస్తాం, గట్టిగా పనిచేస్తామని కోరుకుంటున్నాం.
Maganti Sunitha గోపీనాథ్ అప్పటిదాకా మామూలుగా ఉన్నటువంటి సున్నితంగా ఉన్నటువంటి సునీత 3 గంటల్లో 2 గంటల్లో పోలింగ్ అయిపోతుంది అన్నప్పుడు తను ఒక్కసారిగా విరుచుకుపడ్డది అని చెప్పేసి కూడా కొంత వార్తలు వినపడుతున్నాయి.
చూడండి, పిల్లిని 4 గోడల మధ్య కొడితే ఏమవుతుంది? సారి పులి అవుతుంది. ఎలక్షన్ నామినేషన్ చేసినప్పటి నుంచి కుటుంబ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ అనేక రకాలుగా మేము ఇబ్బంది పెట్టి హింసించి మాట్లాడుతూ ఉంటే ఎంతవరకు ఇప్పుడు ఒక ఆడపిల్ల ఒక బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీలో లేకనే లేవు, ఒక పార్టీ సిద్ధాంతాన్ని కట్టుబడని ఒక లేడీ కేసీఆర్ నాయకత్వంతో పనిచేయాలని చెప్పేసి ఓపికతో ఆమె ఉన్నది. ఓటు వేయడానికి పోతుంటే నెట్టేస్తారండి ఒక ఆడపిల్ల ఒక క్యాండిడేట్ని నెట్టేశారండి.
నెట్టేసిరా?
సిఐ చేతి పట్టుకోండి, సిఐ చేతి పడతాడండి? ఎవరైనా పడతారా? ఎక్కడ న్యాయం అండి ఇది? ఒక ఆడపిల్ల చేయబడడానికి నీకు రైట్స్ ఎవరు ఇచ్చారు? పోలీస్ డిపార్ట్మెంట్ ఏదో జరుగుతుందా? మీరు revanth reddy ఇదే చెప్పారా? అంటే హోంశాఖ మీ శాఖ దగ్గర పెట్టుకోవడానికి ఇష్టరాజ్యంలో ఎవరినైనా పట్టుకొని ఏమైనా చేసుకొని చెప్పారా? ఇది ఎక్కడ న్యాయమండి? ఆడపిల్ల అంటే ఏంది? మనం గౌరవించే తెలంగాణ ప్రాంతంలో ఒక ఆడపిల్ల మనం గౌరవించే ఇదేనా? ఇదే ప్రభుత్వం, ఇదే లక్ష్యమా? ఎంతవరకు కరెక్ట్ అండి? ఆడపిల్లని దొబ్బేస్తారు, మొగలను దొబ్బేస్తారు, దొంగ ఓట్లు ఇప్పిస్తారు. మేము అంతే, ర్యాగింగ్ చేసేది మేము అంతే, డబ్బులు వంచు మేము అంతే, అన్ని రకాలుగా మీరు ఎంసీ అంటే ఎంతవరకు ఒప్పుకుంటుంది క్యాండిడేట్? మరి ఆ రకంగా ఆ విషయంలో ఆ రకంగా మా ప్రవర్తించకపోతే ఇంకా క్యాండిడేట్కి అర్థం ఏముంటుందండి? ఏం డమ్మీ క్యాండిడేట్ అని ఆలోచిస్తుంది కదా. ఆ విషయంలో ఆ మూమెంట్లో మాకు కంపల్సరీ రేస్ కావాల్సి వచ్చింది. ఒక సిఐ చేయబట్టుకుంటే దొబ్బేసి నెట్టేస్తామంటే పట్టుకున్నారు, క్లియర్ చూపించారు కదా.
పట్టుకున్నాడు వచ్చి
అది ఎక్కడ స్పెండ్ అయిపోతే ఎక్కడ స్పెండ్ అయిపోతే ప్రభుత్వం చేసి కట్ చేసేసి దాన్ని మళ్ళీ ఇంతవరకు కూడా మనం నామరూపాలు లేకుండా అన్ని మీడియాలో మనం కవరేజ్ చేసేసి అంత దొంగ లెక్క చేసే ప్రభుత్వం.
జూబ్లీహిల్స్ నియోజక ప్రజలకు ఏం చెప్తారు?
నూటికి 100 రూపాయలు అధైర్యపడకుండా రేపు మనదే ప్రభుత్వం వస్తుంది, మనం గెలిచినాము, నైతికంగా మనమే గెలిచినాము, డబ్బు బలము కండ బలం చూసి గెలిచినంటే అమాయకత్వము. మనం పార్టీకి కంపల్సరీగా పనిచేద్దాం ఉండే రేపు maganti gopinath మళ్ళీ కూడా మనం ప్రయత్నం చేసి గట్టిగా పనిచేద్దాం. కేసీఆర్ నాయకత్వంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ జెండా ఎగరవుతుంది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్ శానిక ఎలక్షన్లో కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు. 100 సీట్లు వరకు కొడుతూ ఉన్నాం. ఇది మాకు ఇది ఒక చిన్న ఘోరంతా కాదు, ఇది మాకు ఏమి ఇది ఇంత కూడా ఇంత ఒక ఘోరంత చింత ఎంత కూడా మాకు తేడా కనబడదు. మాకు ఏమి కూడా మాకు ఎఫెక్ట్ కాదు, మా పార్టీకి ఏమిది ఇది డ్యామేజ్ కూడా కాదు. ఈరోజు మేము ముఖ్యమంత్రి అయితే మేము ఆశలు కాలేదు. ఈరోజు మేము ఒక ఎమ్మెల్యే గెలిస్తాం, మా ముఖ్యమంత్రి అనే కాదు, అదే కాదు. ఇప్పుడు మీరు చూపించుకోండి, మీ సత్తా చూపించుకోండి. ఇచ్చిన 6 గ్యారంటీలు అమలుపరచండి, 4 అమలుపరచండి, మీరు ఇచ్చే సంక్షేమ ఫలం ప్రజలకు తీసుకోపోండి. నేను నమ్మి చేశారు కదా, భయభ్రాంతులు చేసావు కదా, బియ్యం కట్ చేస్తా, రేషన్ బియ్యం కట్ చేస్తా, కిరోసిన్ కట్ చేస్తా, అది కట్ చేస్తా, గ్యాస్ కట్ చేస్తా అన్నారు కదా. మీరు ఆ మాట మరి ప్రజలు మీకు తీర్పిచ్చారు కదా. మీరు ఎప్పుడు ప్రజలు చేస్తారు, ఎప్పుడు అమలుపరుస్తారు, ఎప్పుడు ప్రజలకు ఇస్తారు, దాని ఫాలో కాండి. మీరు నైతిక పద్ధతులను సతగా చేసుకొని ప్రభుత్వం పరిపాలన సక్రమంగా ప్రవేశించుకొని ఈ రౌడీ గుండాల విజయాలు పరిపాలించకండి, ప్రజలతో మెప్పించుకొని మంచిగా గౌరవంగా ఉండాలని చెప్పి ప్రభుత్వానికి సలహా.
BRS పార్టీ ప్రజలకు అండగా ఉంటుందా?
100% BRS పార్టీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం తెలంగాణ యావత్ 33 జిల్లాలు ఎక్కడో అసంగా జరిగినా కేసీఆర్ గారు ఆయన ఉండంటే సైనికులు మేమంతా 100% ఎక్కడో అన్యాయం జరిగితే అక్కడ మేము తప్పకుండా ఉంటాము. కార్యకర్తలు కాకుండా బాధ్యత మాది. నిజంగా పార్టీకి పనిచేయే కార్యకర్త నిజంగా ఉంటాం మేము.